శంషాబాద్లో అక్రమంగా నీటి దందా వ్యాపారాలు, నిబంధనలకు విరుద్ధంగా విచ్చలవిడిగా బోరుబావులు, వాల్టా చట్టాన్ని తుంగలో తొక్కి అక్రమ దందా, అధికారులు పట్టించుకోకపోవడంతో అక్రమ దందాకు తెరలేపిన వైనం. శంషాబాద్ పురపాలక పరిధిలోని అక్రమ నీటి దందా పెద్ద ఎత్తున కొనసాగుతోంది. పురపాలక పరిధిలో పలు చోట్ల నిబంధనలకు విరుద్ధంగా బోర్లు వేసి నీటి వ్యాపారం చేస్తున్నారు. పలు ప్రాంతాల్లో బోర్లు వేసి ట్యాంకర్ల ద్వారా హోటళ్లకు, లాడ్జీలకు, వ్యాపార సంస్థలకు నీటి సరఫరా చేస్తున్నారు. దీంతో నీటి వ్యాపారం మూడు పూలు ఆరు కాయలుగా మారిందని స్థానికులు ఆరోపిస్తున్నారు. అధికారులు ఈ విషయంపై దృష్టి సారించకపోవడంతో ఇంత పెద్దన తతంగం జరుగుతుందని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఓఆర్ఆర్ ప్లాంట్తో ఓవైపున, సాధారణ నీటి అమ్మకాలు మరోవైపున పెద్ద ఎత్తున దందా కొనసాగిస్తున్నాయని స్థానికులు మండిపడుతున్నారు. శంషాబాద్కు అంతర్జాతీయ విమానాశ్రయం రాకతో దినదినాభివృద్ధి చెందుతున్న ప్రాంతంగా పెద్ద ఎత్తున భవనాలు ఏర్పాటు కావడం, దీనికి తోడు వ్యాపార సంస్థలు రావడం భావించిన కొందరు అమ్మకాలకు తెరలేపారు. పెద్ద ఎత్తున నీటి ట్యాంకర్ల ద్వారా అమ్మకాలు కొనసాగిస్తున్నారు. వాల్టా చట్టం అమల్లో ఉన్నప్పటికీ ఆ చట్టాన్ని తుంగలో తొక్కి పెద్ద ఎత్తున నీటి వ్యాపారాలు చేస్తుండడంతో భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయని గతంలో పలు సందర్భాల్లో ఫిర్యాదు చేసిన దాఖలాలు కూడా ఉన్నాయి. నీటి వ్యాపారంలో స్థానికులే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు బోర్లు వేసి అక్రమ నీటి వ్యాపారానికి తెరలేపారు.